అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి కరెక్ట్గా 3:45 అయిందనమాట. మేము నెల్లూరు నుంచి వచ్చేసరికి అక్కడే 1:30 దాకా అయింది స్టార్ట్ అయ్యేసరికి. బస్సు స్టార్ట్ అయింది 1:45కి. సో ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మేము ఇక్కడ రోడ్లో దిగి ఆటో తీసుకొని వచ్చామన్నమాట. డైరెక్ట్ బస్ అయితే 4కి ఉంటుంది, కాకపోతే ఇంక బస్సు లేట్ అయిపోద్ది అని చెప్పేసి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసరికి పరిస్థితి చూపిస్తాను ఒకసారి చూడండి. అమ్మ వాళ్ళైతే 5 days ఇంట్లో లేరనమాట. సండే రోజు అయితే అన్న దగ్గరికి వెళ్ళారనమాట. అన్న దగ్గరికి వెళ్ళి ఒక 2 days ఉండి వెంటనే రిటర్న్ రావాల్సింది. బట్ మధ్యలో నేను మళ్ళీ రమ్మండం వల్ల అక్కడికి రావటం వల్ల పాపం దగ్గర దగ్గర 5 days అయిపోయింది. లాస్ట్ సండే వెళ్ళారు, ఇప్పుడు థర్స్డే. సో 5 days లేకపోవడం వల్ల ఇంట్లో పరిస్థితి ఇది. బాగా వర్షాలు పడుతున్నాయి కదా, సో దానివల్ల అయితే ఇల్లు అంతా కూడా పాపం గందరగోళం అయిపోయింది. ఇంకా ఇప్పుడు క్లీనింగ్ చేయాలన్నమాట. ఎక్కడ చూసినా కానీ ఏముంది లౌక్య,
పెంట
అంతా కోడులు గలీజ్ గలీజ్ చేసేసి ఉన్నాయి. నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తా. అండ్
ఆ.
పెద్దవి కూడా అయిపోయినాయి పాపం. అయ్యయ్యో,
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
అది తన్నద్ది ఒకటంటే ఏ
మా తాతయ్య ఒకటి ఇవ్వు.
అది ఎత్తా ఉంది. చిన్నగా పట్టుకో.
ఎన్ని చేసిందా?
4 8 అని ఉంది.
ఒకటి ఒక్క గుడ్డు పాడైపోయింది. ఎప్పుడు చేసిందోనే వాడికి అన్నం అయ్యి పాపమా.
నిన్న చేసినందుకు పాపం.
ఇంక 2 రోజులు చచ్చిపోయిండు అయ్యి ఆకలికి. నీళ్ళు పెట్టుమా వాటికి, అది పోయినట్టుంది.
గట్టిగా
కోడి పిల్లలు పెట్టేసిందండి పాపము. వీటికి ఫుడ్ లేదు, వాటర్ లేదు.
ఓ చుచ్చు తాతయ్య, దీన్ని నేను తీసుకుంటా.
బయట పెట్టు కొంతసేపు. అగో చూపి చూపి తాతయ్య.
ఓయ్ నువ్వు పట్టుకోదాన్ని
లౌకే ఉండు కొంతసేపు, వదిలే వాటికి వాటర్ అయి తాగాక పట్టుకుంది.
వాడతాను నేను.
ఇల్లంతా ఇదే. హోయ్ ఎల్లా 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 ఎల్ల దాని పోనీ బయటికి. ఆ కోడిని బయటికి తోలు చేసు. అడ్డంలే నువ్వు అడ్డంలే, బయటికి.
ఇంకా నేను కూడా కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా బయట మనకి మిట్ట ఉంది కదా, అక్కడంతా కూడా క్లీన్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా అమ్మ ఏమో రెండు ఇళ్ళల్లో కూడా క్లీన్ చేస్తూ ఉంది. సో కోళ్ళు లేకపోతే ఇంత పెద్ద పని ఏమి ఉండదు, కానీ కోళ్ళు ఉండటం వల్ల కొంచెం ఎక్కువ గలీజ్ అయిపోయింది అనమాట 5 డేస్కే. సో దానివల్ల అమ్మ వాళ్ళు ఎప్పుడు రమ్మన్నా కానీ కోళ్ళు ఉన్నాయి రాలేము అది ఇది అంటూ ఉంటారు. ఎక్కడన్నా అంటే ఒక 2 రోజులు ఉండాలన్నా కానీ పరిస్థితి ఇలా ఉంటుందన్నమాట.
పాపము పిల్లలు పెట్టేసి ఆ పిల్లలకి అంటే పుట్టిన వెంటనే కూడా బయటికి తీసేసి సో దానికి ఫుడ్ పెట్టాలన్నమాట. అంటే చిన్న చిన్న నూకలు అవి వేసాము అంటే పిల్లలకి సరిపోతుంది. అవేంటంటే 21 డేస్ అండి. 21 డేస్లో కొన్ని కోళ్ళు ఏం చేస్తాయంటే 20 డేస్లో చేస్తాయి, కొన్ని 18 డేస్కి ఇచ్చేస్తాయి. సో అట్లా టైం అనేది ఉంటుంది కదా, గుడ్లు పెట్టేదాన్ని బట్టి కూడా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే అమ్మ వాళ్ళు ఈరోజు చేసి ఉండదులే అనుకున్నారు. అప్పటికి పక్కింటి వాళ్ళకి చెప్పడం వల్ల మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ పిల్లలు ఎప్పుడు పెట్టాయో కూడా ఎవరికి తెలియదంట. వాళ్ళకి కూడా నైట్ పెట్టుంటాయని అనుకుంటున్నాము. పిల్లలు కూడా మంచిగా హెల్తీగా ఉన్నాయి. ఒక గుడ్డు మాత్రం పాడైంది. సో బాగున్నాయి పిల్లలు కూడా. ఇంకా అదే అనమాట పరిస్థితి. అదే ఈరోజు అమ్మ వాళ్ళు కనుక లేకపోయి ఉన్నారనుకోండి పరిస్థితి అయితే దారుణంగా ఉండేది. నా పువ్వులు ఏమనుకోవద్దు, అవి పువ్వులు అమ్మ కట్టిందండి. నేను కడితే అలానే ఉంటాయి, కానీ అమ్మ కట్టింది అనుకోండి చాలా తొందరగా సాగిపోతాయి. నేను చూసుకోలేదు, ఈ వీడియోలోనే చూసుకుంటున్నా. పెట్టుకున్నప్పుడు మీరు చూసారు కదా నిన్నటి వీడియోలో కొన్నే ఉన్నాయి. బట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి అవి ఎంత పొడవయ్యాయో చూడండి. ఇంకా మేము వచ్చాం కదా, పక్కింటి బాబు అనమాట. లాస్ట్ టైం కూడా కొంతమంది అడిగారు ఎవరి బాబు అని చెప్పేసి. ఇంకా మేము వస్తే మా దగ్గరే ఉంటూ ఉంటారు అనమాట వీలైనంత వరకు. సో ఇంక నేనైతే ఈ మిట్టంతా కూడా క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. కరెక్ట్గా టైము 3, 3:30 అయింది కదా. భలే వేడిగా ఉన్నాయండి. అందులోనూ మా ఇంట్లో ఏంటంటే ఈ నల్ల బండలు వేసుంటారనమాట. వీటి వల్ల అయితే ఇంకా అసలు తట్టుకోలేము వేడి. కాకపోతే ఒక 2 ఇయర్స్ నుంచి మా అదృష్టం ఏంటంటే ఇంటి ముందు జామ చెట్టు అలాగే వేప చెట్టు ఉన్నాయన్నమాట. వాటి వల్ల కొంచెం చల్లగా అనిపిస్తుంది, లేదంటే విపరీతంగా ఉంటుందండి ఎండ. అందులోని హౌస్ లోపల పడుకోవాలన్న ఇబ్బంది, బయట కొంచెమైనా బెటర్ అనమాట ఇప్పుడు ఈ చెట్లు ఉండటం వల్ల. లేదంటే భలే ఇబ్బంది అనిపించేది నాకు పిల్లలు పుట్టినప్పుడు కానీ అలాంటి పరిస్థితుల్లో అయితే అసలు ఉండలేకపోయే వాళ్ళం అనమాట సమ్మర్లో. సో అది ఇంకా నేనైతే ఇంకా ఈ మిట్టంతా చిమ్మేస్తున్నా. అమ్మ అయితే ఇంకా అవన్నీ అడ్డాలు తీసేసి గ్యాస్ అన్నీ కడిగేసి అమ్మ పని అయితే అమ్మ చేస్తుంది. మనం కూడా ఎంతో కొంత చేయాలి కదా, పాపం పరిస్థితి చూసిన తర్వాత ఈ మాత్రం హెల్ప్ చేయకపోతే ఇంకేం చేయని చెప్పండి. అప్పటికి అమ్మ నువ్వు కూర్చో, నువ్వు చేయలేవు అదంతా నీట్గా అని చెప్పేసి అంది. నేను ఇంకా పై పైన అయితే చిమ్మేశానండి. ఇంకా రేపు మార్నింగ్ అయితే ఒకసారి శుభ్రంగా వాష్ చేసేస్తే సరిపోతుంది నీళ్ళు పట్టేసి. మేము అటు ఇటు చిమ్ముకుంటూ ఉన్నామండి. బాబు పైకి ఎక్కేసి ఆ గోడ వెనకెళ్ళి కూర్చున్నాడు అనమాట. డామ్మని కింద పడ్డాడు. దెబ్బేం తగలే, జస్ట్ కింద మంచం పెద్ద హైట్ ఏం లేదు కాబట్టి జస్ట్ కొంచెం అలా పడ్డాడు, ఏం ఏడవలేదు కూడాని. ఇంకా తర్వాత మొత్తం క్లీన్ చేసేసి దాని తర్వాత అయితే కోళ్ళన్నింటికి కూడా బియ్యం వేసామండి.
ఇంకా వాటికి ఇప్పుడు అనమాట ఫుడ్.
పాపం ఫుడ్ లేక అన్నీ
ఇవి కూడా పెద్ద కోళ్ళు. నేను అదే చెప్తున్నా, ఎందుకమ్మా ఇంకా వాటిని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పెట్టడము, కోళ్ళు కూడా తీసేయమని చెప్తున్నాను, ఎందుకు అవన్నీ అని.
చనిపోయాయి.
అమ్మ ఒక్కటి తెచ్చిందండి అప్పుడు కూడా. నేను నాటుకోడి అంటే ఇష్టం కదా, అడుగుతూ ఉంటాను నాటుకోళ్ళు కావాలని చెప్పి.
చూడు చేసి వచ్చింది.
ఇంకొకసారి తెచ్చింది, నేను అప్పుడు రాలేకపోయాను అనమాట. ఇంకా ఆ కోడి ఏంటంటే వెంటనే గుడ్లు పెట్టింది. ఆ గుడ్లు పెట్టాయి కదా అని చెప్పేసి పొదుగు పెట్టేశారు. సో అలా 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 ఇంకొక కోడికి ఒకటి అట్లాగా స్ప్రెడ్ అయిపోయాయి అనమాట 1 ఇయర్ నుంచి. సో అది జరిగిన విషయం అయితే. మామూలుగా అయితే ఇంకా కోళ్ళు పెంచాలని ఏం కాదు, కానీ అది యాక్సిడెంటల్గా అయితే వచ్చేసాయి అనమాట ఇంట్లో.
బ్లీచింగ్ వేస్తున్నా. ఇదంతా వర్షం నింది, బాగా కడిగి వచ్చినట్టున్నారు వచ్చేటప్పుడు, మొత్తం పాచి పెట్టిపోయింది. ఇప్పుడంతా క్లీన్ చేసేసి వాటర్ నీళ్ళు వస్తున్నాయా? వస్తున్నాయి కదా, చల్లగా ఉంది. దీంట్లో కూర్చునే వాళ్ళం చిన్నప్పుడు, దీంట్లో కూర్చునేది. అప్పుడు పెద్దగా ఉండేది, ఇప్పుడు ఎందుకు చిన్నగా అయిపోయింది?
ఎంత అయిపోయింది అదే మరి.
మేము పెద్ద అయిపోయేసరికి చిన్నగా అనిపిస్తుంది. దీంట్లో కూర్చుంటే మునిగిపోయే వాళ్ళం.
చూడు మనరా
దీంట్లో కూర్చొని దీంట్లో పడుకునేది. ఇది ఎక్కడ కొన్నావు?
వాళ్ళు వేసింది,
ఇల్లు కొనుక్కున్నప్పుడు నిందా?
వాళ్ళు వేసింది.
మా భలే ఉంది కదా, ఎన్ని ఇయర్స్ అయింది మా? 30 ఏళ్ళు అయింది ఇది బుట్టే. 30 ఇయర్స్ అంట దీనికి. ఎప్పుడు పగిలిపోలేదు కదా అసలు, అట్లే ఉంది. ఇట్లే క్లీన్ చేసేవాళ్ళం చిన్నప్పటి నుంచి. సో ఫైనల్గా ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసేసాము.
ఎంత అన్నం వేసింది చూడు మా.
ఇంకా వీలైతే ఇప్పుడు వాటర్ వస్తున్నాయంట, లేదంటే రేపు ఉదయం ఒకసారి కడిగేస్తాము. ఇంకా కూడా చాలా పని ఉంది. లోపల అంతా కూడా అమ్మ చిమ్మేసింది. ఇంకా అక్కడంతా కూడా నేను ఒక కుప్ప దోసాను అనమాట. ఇంకా అమ్మ వచ్చి అది ఎత్తాల్సిందే. ఇంకా తొట్టి కూడా క్లీన్ చేస్తున్నాం. ఇది మేము వాటర్ స్టోర్ చేసుకునేది అనమాట, మా చిన్నప్పటి నుంచి ఉంది. దీంట్లో కరెక్ట్గా 21 బిందెలు ఉంటాయి కదా, అవి పడతాయి అనమాట. చిన్న చిన్నవంటే ఇప్పుడు ఆ బిందె ఉందో లేదో, కొంచెం మీడియం సైజువి 21 బిందెలు పడుతుంది. నేను మా అన్న వెళ్ళి అక్కడ బోర్ ఉంటుంది కదా, నార్మల్ హ్యాండ్ పంప్ ఉంటుంది కదా, మా ఈ ఇంటి వెనక ఉంటుంది, అక్కడికి వెళ్ళి అప్పుడు మాకు ట్యాప్స్ లేవు, వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం అనమాట. వాటర్ మోసుకొని ఒకరి తర్వాత ఒకరు అట్లా దాన్ని ఫిల్ చేసేవాళ్ళం. దానివల్ల గుర్తుంది 21 పడుతుంది అని చెప్పి. మా చిన్నప్పటి నుంచి ఉంది, నాకు తెలియక ముందు నుంచే ఉందనుకుంటా, అలాగే ఉంది వాటర్ స్టోర్ చేసుకోవడానికి. అండ్ మాకు ఇక్కడ ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు రావండి, ఒక టైం ఇబ్బంది లేదు వాటర్కి అయితే. కాకపోతే ఒక టైమింగ్స్లో ఒక టైంలో వస్తాయన్నమాట. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అలాగ వేస్తూ ఉంటారు. క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి, క్లీన్ చేసిన తర్వాత ఫ్రెష్గా వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ అయిపోయింది. దాని తర్వాత అయితే వాటర్ వదిలేసి
మా పిల్ల కావాలమ్మా.
అప్పుడే వాళ్ళమ్మ ఫుడ్ పెట్టేస్తా ఉంది వాటికి. ఇందాక పుట్టాయి కదా, ఇందాకే మేము గంపలోంచి తీసాము ఆ కోడి పిల్లలు. అవి నిన్న పుట్టినట్టున్నాయి, ఈ రోజు కానీ రాకపోతే చచ్చిపోతాయి ఎండలకి వాటర్ తాగక. దించితే ఇంకా వాటి వరకు అవి తిరుగుతూ ఉంటే గింజలు వేసామనుకోండి తినేస్తాయి. వాళ్ళ అమ్మ కూడా ఏదో ఒకటి పెడతా ఉంటుంది. మనం గంపలోంచి దించకపోతే ఇంక అక్కడే ఉండిపోతాయి కదా, దానివల్ల చనిపోయి ఉండేవి. ఈ రోజు రాకపోయిందంటే నిన్న పుట్టాయి.
కావాలి.
ఇంకా ఇంట్లో పనంతా అయిపోయిందండి. అమ్మ అయితే మంచిగా టీ అయితే పెట్టిందనమాట. నేనైతే కాఫీ కల్పించుకున్నాను, కాఫీ తాగుదాము అని చెప్పేసి. ఇంకా ప్రశాంతంగా కొంచెం అంతా వాష్ చేసేసుకొని ఫేస్ అంతా కూడాని నేనైతే ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను బయట కూర్చొని. చాలా వేడిగా ఉంది ఎండకి బాగా, అంటే 2-3 రోజుల నుంచి వర్షాల వల్ల అంత ఎండలేం లేవు, కానీ ఈ రోజైతే కొంచెం ఎండొచ్చింది, కొంచెం సెగగా ఉందనమాట. అందులోనూ జర్నీ చేసి వచ్చి వెంటనే ఇంక ఈ పని అంతా చేయడము, సో దానివల్ల కూడా కొంచెం అలసటగా అనిపించింది. వీటన్నింటికి ఒక మంచి కాఫీ తాగామనుకోండి ఈ క్లైమేట్లో కూర్చొని భలే ఉంటుంది కదా. ఇంకైతే నేను ఇంకా కాఫీ తాగుతూ మాట్లాడుతూ ఉన్నాను అనమాట.
ఫస్ట్ వచ్చేసి గ్యాస్, ఒక బిందె, హాట్ బాక్స్, ప్లేట్లు రెండు, ఒక చిన్న గిన్నె, ఒక కూర గిన్నె, ఒక గ్లాస్ చేట చూసారు.
మొక్కలు దానికి వస్తాయి.
ఇంకా మేము ఆఫ్టర్నూన్ అంటే మార్నింగ్ ఒకటే కదండి తిన్నాము. మార్నింగ్ తినేసి ఇంకా 11:30కి ఆ టైంలో అయితే తిన్నామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి ఈ పనంతా చేసేసరికి 4 అయిపోయింది. ఇంకా ఆకలి వేస్తూ ఉంది. ఆఫ్టర్నూన్ అంటే ఉదయం టిఫిన్ తినకుండా ఆఫ్టర్నూన్కి ఉదయానికి కలిపి ఒకేసారి తినేసాము. ఇంకా ఎలాగైనా ఆకలి వేస్తుంది కదా సాయంత్రం, అందులోనూ పిల్లలు ఉన్నారు కాబట్టి అమ్మ అయితే ఇంకా పని చేసేసుకున్న వెంటనే టీ పెట్టిచ్చేసి ఇంకా అన్నం కూడా స్టార్ట్ చేసేసింది అనమాట. ఒకవైపు అన్నము అండ్ మునక్కాయ పులుసు కూడా ఉంది. దాంతోపాటు ఏంటంటే పచ్చడి కూడా చేస్తుంది అనమాట. పచ్చిమిర్చి టమాటాలు వేసి టమాటా చట్నీ లాగా నూరేస్తుంది. రోటి పచ్చడి బాగుంటుంది కదా. ఇంకా నేనే చేయమని చెప్దాము అనుకుంటా ఉన్నా, నోరు బాగా చప్పగా అయిపోయింది. ఇంకా కాకపోతే ఈలోపే అమ్మ స్టార్ట్ చేసేసింది అనమాట. నేను బయట నుంచి వచ్చేసరికి ఇంకా వేడివేడిగా మునక్కాయ పులుసు కూడా రెడీ అయిపోయింది. అక్కడ అమ్మ వంట చేసేటప్పుడు ఏంటంటే అండి అన్నీ కట్ చేసేసుకొని ముందు పెట్టేసుకుంటుంది అనమాట ఆ కూరకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా. సో దానివల్ల మీకు కొంచెం గందరగోళంగా ఉండొచ్చు, కానీ బట్ దీనివల్ల ఏంటంటే అమ్మ చాలా ఫాస్ట్గా వంటలు పనంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటుంది అనమాట. సో ఇంకా పచ్చడికి కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసిందండి. ఇంకా రోట్లో వేసి నూరడమే. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నేనైతే మర్చిపోయాను ఆ రోటి పచ్చడి అది నూరేటప్పుడు.
ఇంకా అన్నం కూడా వేడివేడిగా రెడీ అయిపోయింది కదా, ఇంకా అన్నం అయితే ఆఫ్ చేసేసింది. ఇంకా పచ్చడి రెడీ అయితే నాకు కూడా ఇంకా పచ్చడి చూడగానే ఆకలేసింది అనమాట, తినాలనిపించింది. పచ్చడి అంటే మనకి ఎలాగో ఫేవరెట్ కాబట్టి ఇంకా అప్పటి వరకు పెద్దగా ఆకలేం అనిపించలేదు, కానీ పచ్చడి దంచుతుంది అనేసరికి కొంచెం ఇంకా తినాలి అనిపించి ఆకలేసేసింది అనమాట చూడగానే.
ఇంకా అందుకని ఇంక ఇంటికి వచ్చి ఇప్పుడైతే వంట చేస్తున్నాను అనమాట. పనంతా అయిన తర్వాత ఇప్పుడైతే వేడివేడిగా పచ్చడి వేసుకుని తింటాను, బాగుంటుంది. ఏంది మాయి
టమాటాలు
ఏం అంత తక్కువగా వస్తున్నాయి?
ఎర్రగడ్డలు ఎచ్చలం లేదనా ఉండే ఎర్రగడ్డలు
ఎర్రగడ్డలు ఎంత మా? ఎంత ఎర్రగడ్డలు?
3 కేజీలు అంట 100.
100కి 3? అంటే కేజీ ఎంత
అసలు 4 ఇస్తున్నారు.
మా? ఈ పెద్దగా ఉన్నాయిలేమా, ఇంకా చాలా తక్కువకి వస్తున్నాయంటే. కాకపోతే అవి చిన్నవి ఉంటాయి, ఇవి పెద్దవి ఫ్రెష్ ఉన్నాయి. టమాటాలు ఎంత?
3 కిలోలు 100కు 2.5 కిలో.
100కి 2.5. భలే ఉన్నాయి కదా ఇవి కూడా.
100కు 2.
మా ఇవి నాటివి కాదు కదా
బాగున్నాయి.
50కి 2.5, 5 కేజీలు.
100కు 5 కేజీలు, 50కి 2.5 కిలో.
మా, ఈ నాటి కాదు కదా.
ఇంక ఈ లోపు అమ్మ ఆటో వస్తే ఈ మధ్య అమ్మ వాళ్ళు లేరు కదా, కొన్ని ఆనియన్స్ టమాటాలు లేవంట. టమాటాల కోసం వెళ్ళి చిల్లర లేదనేసరికి ఇంకా ఆనియన్స్ కూడా తీసుకొచ్చేసింది 100 రూపీస్కి. 50 రూపీస్ అంట. 3 కేజీస్ టమాటాస్, 2 వచ్చేసి ఆనియన్స్. నెక్స్ట్ అయితే ఇంకా వేడివేడిగా అన్నం రెడీ అయిపోయిందండి. పచ్చడి కూడా నూరు పెట్టేసింది. నేనైతే కొంచెం అన్నం వేయించుకుంటున్నాను అనమాట, ఆకలేసేస్తూ ఉంది. కొంచెం క్లైమేట్ కూడా చల్లబడిపోయింది కాబట్టి ఇంకా హాయిగా తినొచ్చు బయట కూర్చొని. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే ఓన్లీ ఇందులో మనం పల్లీలు కానీ అవేం వేయకుండా టమాటాలతోనే చేస్తామన్నమాట. అండ్ దాంట్లో కొంచెం ఫ్లేవర్ కోసం అయితే ధనియాలు, జీలకర్ర అవి వేస్తాము. సో దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక నేనైతే మంచిగా ఆరుబయట కూర్చొని వేడివేడిగా అన్నం తింటున్నానండి. పిల్లలకు కూడా అమ్మ ఆల్రెడీ పెట్టేసింది మునక్కాయ పులుసు వేసి. ఇంక నేనైతే ఇంకా మునక్కాయ పులుసు వేసుకోకుండా పచ్చడి వేసుకున్నాను. అండ్ మునక్కాయ పులుసు కూడా చాలా బాగుంటుంది అమ్మ చేస్తే. సరే అని అది కూడా పక్కన పెట్టుకున్నాను, కానీ ఇంకా పచ్చడితోనే అన్నం మొత్తం తినేసాను. సో చాలా బాగుంది కదండి క్లైమేట్, వాతావరణం. రేపటి నుంచి ఇంకా మీకోసం మంచి మంచి వ్లాగ్స్ అయితే తీయబోతున్నాను. హోప్ మీకు ఈ వ్లాగ్స్ నచ్చాయని అనుకుంటున్నాను.
ఇంకేదన్నా
మీకు ఐడియాస్ ఉన్నా కానీ అక్క ఇలా చూపించండి, మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కానీ అడగండి. వీలైనంత వరకు నేను ప్రజెంట్ ఊర్లోనే ఉన్నాను కాబట్టి సో మీకు ఎలా నచ్చుతాయి విలేజ్ వ్లాగ్స్ అని కూడా నాకు ఏదైనా ఐడియాస్ ఉంటే ఇవ్వండి. దాన్ని బట్టి నేనైతే వీడియో షూట్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇంక నేనైతే మంచిగా అన్నం తినేసానండి, చాలా బాగా అనిపించింది. ఎంతైనా కానీ మనం వంట చేసుకున్నా, ఎంత బాగా చేసుకున్నా, వేలుకు వేలు పెట్టి బుక్ చేసుకున్న హోటల్స్కి వెళ్ళినా కానీ ఎలాంటి ప్లేస్లో పచ్చడి వేసుకుని తిన్నా కానీ ఆ తృప్తి అనేది వేరేగా ఉంటుంది, అది కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో అదనమాట పరిస్థితి. ఇంకా మునక్కాయ పులుసు కూడా కొంచెం టేస్ట్ చేయి బాగుంది అని చెప్పేసి అమ్మ వడ్డిస్తూ ఉందన్నమాట.
సో అలా అయితే గడిచిందండి.
ఈరోజు ఇంటికి రాగానే ఇంటి పరిస్థితి చూసారు కదా. ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.